గణపతి బప్పా మోర్యా, ఆదా లడ్డు చోర్యా. ఎప్పుడు పాడటమే వింటాను కానీ దీని అర్థం ఇప్పుడు అర్థమైందండి. వామ్మో, ఏం మనుషులో ఏంటో కానీ ఇలా కూడా ఉంటారా అండి. సరే, మ్యాటర్ ఏంటంటే ముందు వీడియోలోకి వెళ్దాం. ఆడవాళ్ళందరికీ అలంకరించుకోవడం అంటే ఆల్మోస్ట్ అందరికీ ఇష్టంగానే ఉంటది. కానీ ఆడపిల్లల తల్లులు మాత్రం ఆడపిల్లలు ఎదిగేదాకా అలంకరణ అనే పదాన్ని పక్కన పెట్టడం మంచిది. ఎందుకు అలా అంటున్నానంటే వాళ్ళని రెడీ చేసి మేము రెడీ అయ్యేసరికి పుణ్యకాలం గడిచిపోయిద్దండి. అంటే వెళ్ళాలనుకునే పని అయిపోయే ఉంటది. ఇంకా నాలాంటి వాళ్ళకైతే అంటే యూట్యూబర్స్ కి సెల్ ఫోన్ పెట్టుకున్నానా మైక్ పెట్టుకున్నానా అని పది సార్లు హ్యాండ్ బ్యాగ్ చూడటమే సరిపోయిద్ది. సరే, ఇంతకీ ఇక్కడ ఏం జరుగుతుందంటే దీపాల అలంకరణ అండి. ముగ్గు వేసింది, దీపాలు పెట్టింది ఆ పుణ్యాత్ములు ఎవరో తెలియదు కానీ నేను మాత్రం ఫోటోకి పోజ్ ఇస్తున్నా. అసలు విషయం చెప్పకుండా ఏదో చెప్తున్నాను కదా మీకు. సరే సరే, అసలు విషయం ఏంటంటే మా గణేష్ దగ్గర పెట్టిన లడ్డుని రెండు సార్లు ఎవరో కొట్టేశారండి. పాపం రెండు సార్లు మళ్ళీ లడ్డు ప్రిపేర్ చేయించారు మా కాలనీ వాళ్ళు. ఈ విషయాన్ని ఫస్ట్ టైం వింటున్నానండి, అందుకే నాకు ఈ సాంగ్ గుర్తొచ్చింది. కొంతమంది అలా కొట్టేస్తే చాలా మంచిది వాళ్ళకి అని అంటున్నారు. నేను మాత్రం ఇంతకన్నా దరిద్రం ఏముండదు అనుకుంటున్నా. నా దృష్టిలో తప్పు తప్పేనండి. అంటే దొంగతనాన్ని దొంగతనం అనకుండా దొరతనం అంటారా? అయ్యో, లడ్డు వేలంపాట అయితే మిస్ అయ్యానండి. మా గణేష లడ్డు లక్ష ముప్పై ఐదు వేలకు పోయిందంట. మరి మీ కాలనీలో గణేష లడ్డు ఎంతకు పాడారో కామెంట్ చేసి చెప్పండి.